ఏ పార్టీ అయినా అధికారంలోకి రాగానే వాళ్ళ పరిపాలనలో ఒక ప్రాధాన్యత అనేది ఉండేలా చూసుకుంటారు. కొన్ని ప్రాధాన్యత అంశాలు ఉంటాయి, దాని ప్రకారం పాలన చేసుకుంటూ వెళ్తూ ఉంటారు. కానీ చంద్రబాబు నాయుడు గారి నేతృత్వంలో కూటమి పార్టీలు అధికారంలోకి వచ్చిన తర్వాత వీళ్ళ ప్రాధాన్యత అంశాలు ప్రజలకు ఎట్లా మేలు చేయాలి, మనం ఇచ్చిన హామీలు ఎట్లా అమలు చేయాలి, రాష్ట్రాన్ని అభివృద్ధి పథం వైపు ఎలా తీసుకెళ్ళాలి, ఒక బాధ్యతాయుతమైన ప్రభుత్వంగా ఏ విధంగా ఉండాలి, ఇటువంటి ప్రాధాన్యత అంశాలు ఏమీ లేవు. ఇవి కాకుండా మా రెడ్ బుక్లో రాసుకున్న పేర్లు ఏ విధంగా వాళ్ళను శిక్షించాలి, ఏ విధంగా వాళ్ళ మీద కక్ష సాధించాలి, ఎవరెవరి మీద కేసులు పెట్టాలి, ఎట్లా అరెస్ట్ చేయాలి, దీంతోపాటు గత ప్రభుత్వం చేసినటువంటి మంచిని కూడా జనాలలో చర్చకు లేకుండా చేయాలి, మొత్తం వాళ్ళ గుర్తులన్నీ కూడా చెరిపేయాలి అని చెప్పి ఇవి వీళ్ళ ప్రాధాన్యత అంశాలు అవుతూ ఉన్నాయి. ఇప్పుడు వరుస పెట్టి వాలంటరీ సిస్టమ్ లేకుండా చేయడం దగ్గర నుంచి మొదలు పెడితే కొన్ని కీలకమైనవి కొన్ని కీలకమైనవి కూడా వీళ్ళ అకౌంట్లో వేసుకునే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. అంటే ఎక్కడే కూడా వాళ్ళ పేర్లు కనిపించకుండా చేయాలని, చివరికి విజయవాడ నడిగడ్డన మహానుభావుడు అంబేద్కర్ గారి పేరు మీద ఒక స్మృతివనం అంత పెద్దగా ఆ నడిగడ్డన కడితే దాని మీద కూడా జగన్మోహన్ రెడ్డి గారి పేరు లేకుండా చేయాలని ఏకంగా అంబేద్కర్ స్టాచ్యూ మీద దాడి చేసినంత పని చేశారు చేశారు కూడా పగలగొట్టి ఆ పేరు. అంటే ఆ పేరు లేకుండా పోతే అది ఎవరు కట్టిండ్రో ప్రజలను ఏమంటారు మాయ చేసేయచ్చా? ఆ పేరు లేకుండా పోతే ఏ అది మేమే కట్టేసామని చెప్పి మన అకౌంట్లో వేసుకొని పత్రికలు టీవీ ఛానల్ ద్వారా ఏమైనా ప్రచారం చేసుకోవచ్చా? అట్లా ఏమన్నా పాసిబిలిటీ ఉంటుందా? మరి ఉంటుందేమో. ఏ అబద్ధాన్నైనా నిజంగా చేయగలిగే, ఏ అబద్ధాన్నైనా జనాల్లోకి ఎక్కించగలిగే ఆ తెలివితేటలు మాకున్నాయని చెప్పి వాళ్ళ సొంత మీడియా ఏమైనా కనుక భావిస్తుందేమో తెలియదు. చాలాసార్లు ఆ ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. తాజాగా మేకపాటి గౌతమ్ రెడ్డి సంగం బ్యారేజీకి మేకపాటి గౌతమ్ రెడ్డి పేరు తీసేశారు. అంటే అది తీసేసినంత మాత్రాన ఆ ప్రాజెక్టు పూర్తి కావడంలో గౌతమ్ రెడ్డి గారి పాత్ర, ఆ మేకపాటి ఫ్యామిలీ వాళ్ళ పాత్ర లేకుండా పోతుందా? లేకుండా పోతుందా? వాళ్ళ చొరవతోనే భూములు అవసరమైనా కూడా రైతుల కోసం వాళ్ళ సొంత భూములు ఇచ్చారు. వాళ్ళ చొరవతోనే ఆ ప్రాజెక్టు జగన్మోహన్ రెడ్డి గారు పూర్తి చేయగలిగారు. వాళ్ళ చొరవతోనే దాదాపు నాలుగు నాలుగు లక్షల ఎకరాలకు సాగునీరు అందుతుంది. రెండు లేన్ల బ్రిడ్జి నిర్మాణం చేపట్టారు అక్కడ. అక్కడి జనానికి తెలియదా? అక్కడ ప్రజలకు తెలియదా? కానీ మెస్మరైజ్ చేయగలుగుతాం, ప్రజలను కూడా మాయ చేయగలుగుతామని చెప్పి నమ్మకం, అందుకని చెప్పి ఆయన పేరు తీసేశారు.
ఆయన ఆ సంఘం బ్యారేజీకి ఆయన పేరు లేకుండా. నెక్స్ట్ ఇంకేమైనా కొన్ని రోజులు ఆగి ఎవరైనా వీళ్ళ పేర్లు పెట్టేసి వీళ్ళే కట్టారు, వీళ్ళ ప్రభుత్వంలోనే కట్టారు, వీళ్ళ ప్రభుత్వంలోనే కట్టారని చెప్పి ఏమైనా దాన్ని కూడా జనంలోకి ప్రచారంలో తీసుకెళ్ళచ్చు అని చెప్పి నమ్మకమేమో. అఫ్ కోర్స్ ఆ నమ్మకం ఉన్న ఆశ్చర్యం లేదండి. ఎందుకంటే ఎంత పెద్ద తప్పునైనా అబద్ధాన్నైనా కూడా అంత కాన్ఫిడెంట్గా ప్రచారం చేస్తూ ఉంటే నమ్ముతూ ఉన్నారు కదా కొందరు అని చెప్పి కాన్ఫిడెన్స్ నుంచి వాళ్ళు ఎంత పెద్ద ప్రచా అబద్ధాన్నైనా కనుక ప్రచారం చేయగలుగుతామని చెప్పి నమ్మకం ఏమైనా వస్తుందేమో తెలియదు. కానీ అంత ఈజీగా కొన్ని గుర్తులు చెరిపేస్తామంటే చెరిగిపోతాయా? జనానికే తెలియాలి. అంత ఈజీగా కొన్ని గుర్తులు చెరిపేస్తే చెరిగిపోతాయా? ఇప్పుడు నేరుగా ఎవరైనా సంక్షేమ పథకాలకు సంబంధించి లబ్ధిదారుల అకౌంట్ డబ్బులు పంపించాలి అంటే ఒక దళారీ వ్యవస్థ లేకుండా, ఒక ప్రభుత్వ ఆఫీస్ చుట్టూ వాళ్ళు తిరగకుండా నేరుగా వాళ్ళ బ్యాంక్ అకౌంట్లోకి డబ్బులు పంపించి ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి గారే. ఇప్పుడు వీళ్ళు ఏం చేయాలన్న కాన్సెప్ట్ అక్కడి నుంచి వచ్చిందే. వీళ్ళు ఏమైనా చేయాలి అనుకున్నా వీళ్ళు ఇప్పుడు వాలంటీర్ వ్యవస్థ రద్దు చేశారు. దానికి ఆల్టర్నేటివ్ సో గ్రామ వార్డు సచివాలయ వ్యవస్థ దాన్ని అయితే రద్దు చేయలేరు. సో దాన్ని రద్దు చేసే దిశగా కూడా ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు. దాన్ని ఏమైనా మాడిఫై చేసే ప్రయత్నాలు అని చెప్పి కూడా వార్తలు అయితే వస్తూ ఉన్నాయి. సరే, పేర్లు మార్చగలుగుతారేమో, ఉన్న పేర్లు తీసేయగలుగుతారేమో, ఉన్న వ్యవస్థలను అదే వాడికి ఇప్పుడు సచివాలయ వ్యవస్థ ఉంది, పేరు మార్చి ఇంకేమైనా పెడతారేమో, వాలంటీర్ వ్యవస్థ ఉంది, జన్మభూమి కమిటీ లాగా ఇంకో పేరు పెడతారేమో. కానీ అందులో ఉన్నటువంటి ఒక ఆత్మ ఏదైతే ఉంటుందో, అంటే ఏ ప్రయోజనం కోసం వాటిని తీసుకొచ్చారో ఆ ప్రయోజనం ఆ ప్రయోజనం నుండి అయితే దూరం జరగలేరు కదా. అలా జరిగితే జనాలు కూడా అంగీకరించరు కదా. నేను అపార్ట్ ఫ్రమ్ ఆల్ ఎందుకు వీళ్ళు ఏ ఇటువంటి ప్రాధాన్యత అంశాలను లిస్టులో చేర్చుకొని అసలు జనాలకు ఏమాత్రం సంబంధం లేని అంశాలన్నింటినీ మొదటి ప్రాధాన్యత అంశాలుగా తీసుకొని పాలన సాగిస్తూ ఉన్నారు? నిజంగా అర్థం కావట్లేదు అమ్మా.